హాయ్ హలో రైతులు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి రేపోని గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన జేటీ అగ్రిటెక్ వాళ్ళ jt star spray చేసిన తోటలో ఉన్నాం. ఇప్పుడు రైతు మాటల్లో రిజల్ట్ ఎట్లుందో తెలుసుకుందాం. సార్, మీ పేరు సార్?
సాయిరెడ్డి సాధు.
సాధు సాయిరెడ్డి. మీరు ఏ మందు కొట్టారు sir?
JT star max.
JT star max రెండు కలిపి కొట్టారు.
రెండు కలిపి.
ఓకే, ఇప్పుడు మీ చేను ఎన్ని రోజులు అవుతుంది సార్ పెట్టి?
పెట్టి 115 days, 1 month 15 days, 45 days.
45 days అవుతుంది. ఓకే, ఇప్పుడు మీరు ఈ jt star కొట్టకన్నా ముందు ఎట్లుంది సార్ మీ తోట?
అంతకుముందు ఆకు కొద్దిగా పచ్చ పచ్చ దెంపు వచ్చి పిడుస్తుండే, పచ్చదం అది ఇది ఉండే, ఇక ఏది లేదు, క్లియర్ అయింది. ఆ మంత్ క్లియర్ అయింది. ఒక 20 డేస్ అయితే అది కొట్టి.
jt star కూడా 20 డేస్ అవుతుంది.
20 డేస్ అయితే చేను ఎదుగుదల ఉంది, ఆకు నీట్గా ఉంది, కాడ నీట్గా వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంతవరకు ఏ మందు అయితే కొట్టేటట్లేదు ఇక దీనికి ఇక.
ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మీరు jt star కొట్టిన తర్వాత వచ్చిందా ఈ పూత? ఎప్పుడు వచ్చింది సార్ ఇది?
jt star కొట్టిన తర్వాతనే ఈ గురు కూడా, ఈ ఆకు పచ్చదనం కూడా.
ఓకే, ఇప్పుడు ఇది ఉంది చూడు చెట్టు. ఇప్పుడు మీరు ఏ మందు కొట్టిన తర్వాత వచ్చింది ఇది కూడా మొత్తం?
కొట్టింది స్టార్ కొట్టుడే jt star కొట్టిన ఏది కొట్టేటట్టు రాలేదు, ఇక కొట్టలేదు, దాంతో సరిపోయింది.
ఓకే. ఓకే, ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా సార్?
వాడుకోవచ్చు కంపల్సరీ, ఏ రైతైనా కొట్టవలసిన మందే.
ఓకే.